కందుకూరు పట్టణ ప్రజలకు పరిశుభ్రమైన త్రాగునీరు అందించాలని వాటర్ ప్యూరిఫికేషన్ ఫిల్టర్ బెడ్లు మరమ్మత్తు పనులను సక్రమంగా చేపట్టాలని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అధికారులను సూచించారు నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణానికి త్రాగునీరు అందించే సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులను మున్సిపల్ అధికారులతో కలిసి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సోమవారం పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణానికి త్రాగునీరు ఎంత మొత్తంలో సరఫరా అవుతుందో వివరాలను ఆయన అడిగి తెలుసుకున్నారు మంచి నీటిని పరిశుభ్రపరిచే బెడ్లు కార్యక్రమంలో వారం రోజుల్లో త్వరగా పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా అందించాలని సూచించారు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ను పరిశీలించిన ఎమ్మెల్యే సమ్మర్ స్టోరేజ్ కట్టపైన ఉన్న జంగిల్ను త్వరగా క్లియర్ చేయాలని అధికారులను ఆదేశించారు జగన్ ప్రభుత్వంలో అధికారులు చేసిన నిర్లక్ష్యం వలన ప్రస్తుతం పలు ఇబ్బందులు ఎదురవుతున్నాయని వాటిని త్వరలోనే పరిష్కరించి అందరికి మేలు జరిగేలా చూస్తామని ఆయన అన్నారు గత ప్రభుత్వంలో నిధులను జగన్ ఎటు మళ్లించాడో అర్థం కాని పరిస్థితి రాష్ట్రంలో నెలకొందని

Yeah. Mm -hmm. ఈ వాటరు స్కీమ్ను ఒకసారి వెరిఫై చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది బెడ్లు బెడ్లున్నాయనకి అవి ఫిల్టర్ చేసే బెడ్స్ ఉన్నాయి బెడ్స్ కూడా ప్రతి త్రీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి మార్చాల్సి వచ్చే పరిస్థితి ఎందుకంటే అవి డస్ట్ వచ్చేసి వాటర్ క్లియర్గా రావుదని దానిలో భాగంగా నాలుగు బెడ్లు ఫస్ట్ రెండు బెడ్లు కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళా రెండు బెడ్లు కంప్లీట్ చేసే కార్యక్రమంలో దాన్ని పరిశీలించడానికి ఇక్కడ రావడం జరిగింది మనం కూడా పట్టణ ప్రజలందరూ కూడా కొంచెం ఒక వన్ వీక్ డే బై డే వాటర్ ఇస్తారు మున్సిపల్ అధికారులు కూడా చెబుతా ఉన్నారు ఎలాంటి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా మన కోసం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు కాబట్టి అందరూ కూడా సహకరించాలి వన్ వీక్లో మ్యాక్సిమం ఎంత తొందరగా అయితే అంత తొందరగా దాన్ని క్లియర్ చేసేసి ప్రజలకు అందుబాటులోకి నాలుగు బెడ్లు కూడా క్లియర్ చేసేసి వన్ వీక్లో ఎట్టి పరిస్థితుల్లో వన్ వీక్లో పట్టణ ప్రజలందరూ కూడా మళ్ళా ఫ్రెష్ వాటర్ వస్తాయి దానిలో ఈరోజు చూస్తూ ఉన్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు కనీసం మెయింటెన్స్ అంటే గత ప్రభుత్వాన్ని మర్చిపోయింది ఇక్కడ అధికారానికి కాదు అక్కడ పరిస్థితులు కాబట్టి కనీసం ఆ జంగిల్ కూడా తీరు చేసే పరిస్థితి లేదు అప్పుడు జరిగే ఒక వన్ వీక్ టెన్ డేస్లో ఈ ప్రాంతం మొత్తం నీట్గా చేసేసి గ్రీనరీ కూడా పెంచి ఏదైతే ప్రజలు మమ్మల్ని బాగు చేస్తారు ఈ రాష్ట్రాన్ని కో కోరుకొని తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించారు ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నిత్యం ప్రజలకు అందుబాటులో ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు అధికారులకి తెలియజేస్తూ ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ఏవైతే మా మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో దాన్ని ప్రజల్లో అటువంటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి అన్నిటి చేసేసి ప్రజలకి అందుబాటులో అందుబాటులో ఉంటాం అధికారులు కూడా మీరు ఇంత గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉందో మీ పరిస్థితి తెలుసు నిన్న మేము ఒక చిన్న జిల్లా మీటింగ్ పెట్టుకుంటే ప్రభుత్వం గత ప్రభుత్వం ఎట్లయితే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి సెంట్రల్ గవర్నమెంట్కి సబ్మిట్ చేయాల్సిన బిల్లులు కూడా సబ్మిట్ చేయలేకపోతే మూడు త్రీ టర్మ్స్ పదిహేను వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి రావాల్సిన అంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధులు కూడా తీసుకురాలే చేతగాని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది ఇవన్నింటినీ కూడా మన రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు ప్రతి వ్యవస్థని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నాడు ఒక మ్యాక్సిమం వన్ మంత్లో ఏ ఎక్కడ ఏ ఆప్ ఏ నిధులు ఎట్టి నుంచి మళ్ళీ ఇచ్చిన పరిస్థితి కూడా అర్థం కాని పరిస్థితి అధికారులు కూడా అంతా గందరగోళంగా ఉంది రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మన ఒకటో తారీఖు నుంచి శాలరీస్ కానీ పెన్షన్స్ కార్యక్రమం కానీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోవడం రాష్ట్ర ప్రజల్ని తప్పకుండా మంది మంది ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి అంటే గత ప్రభుత్వం చేసిన తప్పులకి నెక్స్ట్ ఇప్పుడు మనం అంత అనుభవించాల్సి వస్తూ ఉంది బట్ అన్నింటినీ కూడా మన చంద్రబాబు నాయుడు గారు సీనియర్ కాబట్టి ఆయనకున్న తెలివితేటతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతాడని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్మారు దాన్ని తప్పకుండా జరుగుతుందని చెప్పి నేను ఆశిస్తూ చెప్పి చెప్పడం జరిగింది ఇది అది ఈ రోజు నుంచి ఈరోజు మన పక్కన నియోజకవర్గంలో జరుగుమల్లిలో కూడా రీచ్ ఓపెన్ చేశారు ఈరోజు మంత్రి గారు ప్రజలకు ఏవైతే చెప్పామో తెలుగుదేశం పార్టీ ఎలక్షన్లో కంపల్సరీగా గత ప్రభుత్వంలో ఐదు వేలు ఆరు వేలు వైసీపీ నాయకులు ట్రాక్టర్లు కలగ్కొని అధికారులను ఇబ్బందులు పెట్టి తోలుకొని ఏ విధంగా డబ్బులు సంపాదించుకున్నారు గత ప్రభుత్వం మీ అందరికీ తెలుసు ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రజల పరి ప్రజల వద్ద పరిపాలన చంద్రబాబు నాయుడు గారు అంటే ఈరోజు సామాన్య మానవుడు కూడా ఒక వ్యక్తి ప్రైవేట్ టన్నులు తీసుకొచ్చుకోవచ్చు అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది అంటే ప్రజలకు లేలు చేసే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కూడా చదువుతా ఉన్నాడు ఒక దొంగను పలకరించడానికి మళ్ళీ పోయి డైరెక్ట్గా మీరందరూ కూడా మీడియాలో చూశారు పిన్నెలు రామకృష్ణారెడ్డి గారు ఏం ఘనకార్యం చేశారు డైరెక్ట్గా పబ్లిక్లో బూత్లో పోయి ఈవీఎంలు బగలగొడతా ఉంటే దాన్ని కేసు పెట్టి ఎలక్షన్ కమిషనరు కంప్లీట్గా దాని మీద కంప్లైంట్ చేసేసి రిమాండ్ పంపిస్తే అక్కడికేదో పోయి ఆయన ఏదో దేవాలయాలు కట్టినట్టుగా లేదా ఏదో చేసినట్టుగా ఆయన పలకరించి ఈయన మళ్ళీ ఆడ ప్రెస్ స్టేట్మెంట్ కూడా చూశాం అంటే పదకొండు సీట్లు ఇచ్చినా కూడా ఇంకా ప్రజల్లో నేను తిరస్కరించినా కూడా ఇంకా ఆలోచన విధానం మారలేదంటే జగన్మోహన్ రెడ్డి గారి నియంతృత్వం ధోరణి ఏ విధంగా ఉందో అందరం కూడా గమనించాలి ఈ ప్రజలందరూ కూడా గమనించారు జీవితంలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఈ రాష్ట్రం మళ్ళీ ముఖ్యమంత్రి చేయడం అయితే చాలా గట్టిగా నమ్ముతా ఉన్నాను సచివాలయం